క్రొత్త భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు డి ఫారం పట్టాదారులను భూమి యజమానిగా పేర్కొందని, ఈ భూములకు కూడా సెక్షన్ పదకొండు ప్రకారం ప్రాథమిక ప్రకటన జారీ చేసిన తర్వాత మాత్రమే చట్ట ప్రకారం భూసేకరణ పూర్తి చేయాల్సి ఉందని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టులో భాగంగా డి ఫారం భూములు భూసేకరణ తిరుపుతున్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ స్పెషల్ కలెక్టర్ ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేయకుండా చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డారని ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గోకవరం మండలం కృష్ణునిపాలెంలో ఎస్సీ కులస్తుల డి ఫారం పట్టా వ్యవసాయ భూముల విషయంలో భూసేకరణ అధికారులు చట్టవిరుద్ధంగా వ్యవహరించి భూసేకరణ జరిపారని, రెండు వేల పంతొమ్మిదిలో భూసేకరణ చేసినప్పటికీ ఇప్పటికీ నష్టపరిహారం చెల్లించలేదని, are and are వర్తింపచేయలేదన్నారు. అసలు పట్టాదారులకు చట్ట ప్రకారం చెల్లించవలసిన భూమి నష్టపరిహారం వేరే వ్యక్తులకు చెల్లించారని, దీనిపై ప్రభుత్వం విచారణ జరిపించి ఈ అవకతవకలకు జరగడానికి బాధ్యులుగా ఆరుగురు అధికారులపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ మాధవిలత నివేదిక సమర్పించారని వివరించారు.
భూసేకరణ విధానాల్లో మార్పులు వచ్చినాయి. దీంట్లో భాగంగా డిఫారం పట్టా భూములు కూడా భూసేకరణ చట్ట ప్రకారమే సేకరించాలని కొత్త భూసేకరణ చట్టం చెబుతుంది. అయితే అధికారులు కృష్ణునిపాలెంలో, గోకవరం మండలం కృష్ణునిపాలెంలో పోలవరం నిర్వాసితులకి ఇళ్ల నిర్మాణం కోసం సేకరించినటువంటి భూముల్లో కృష్ణునిపాలెం ఎస్సీ కులస్తుల భూములు ఉన్నాయి. ఆ భూములు సేకరించినప్పుడు కొత్త భూసేకరణ చట్టం ప్రకారం భూములు సేకరించలేదు. సేకరించకుండా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వేరే విధంగా చట్టవిరుద్ధంగా సేకరించారు. పోనీ చట్టవిరుద్ధంగా సేకరించిన నష్టపరిహారమైన అసలు పట్టాదారులకు ఇచ్చారంటే నష్టపరిహారం కూడా అసలు పట్టాదారులకు ఇవ్వలేదు, వేరే వాళ్ళ అకౌంట్లో వేసేసారు. దీంతో అసలు పట్టాదారులు మేమే అసలు పట్టాదారులు, మాకు నష్టపరిహారం ఇవ్వలేదని రెండు వేల పంతొమ్మిది నుంచి తిరుగుతూనే ఉన్నారు. దీ వీళ్ళు చేసినటువంటి రిప్రజెంటేషన్స్ ఫలితంగా ప్రభుత్వం లోకాయుక్త దీని మీద విచారణ చేపట్టింది. ఈ విచారణలో భాగంగా రాజమండ్రి జిల్లా కలెక్టర్ మాధవీలత గారు ఆవిడ ఈ పిటిషన్ మీద విచారణ చేసి ఆరుగురు అధికారులు తప్పు చేశారు, వీళ్ళు నష్టపరిహారం ఇవ్వ ఇవ్వాలి వీళ్ళకి కానీ ఇవ్వలేదు వీళ్ళకి అని చెప్పేసి ఆవిడ రిపోర్ట్ రాశారు. ఆ ఆరుగురు అధికారుల్లో మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. దాంతో బాధితులు క్రమశిక్షణ చర్యలు ఒకటే సరిపోవు, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పేసి లోకాయుక్తాన్ని కోరారు. దీంతో లోకాయుక్త ఆదేశాల మీద రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చారు. అలా అదేవిధంగా లోకాయుక్త కూడా నివేదిక పంపించి మూడు నెలల్లో చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటాం, ఐపీసీ ఫోర్ ట్వంటీ మోసం చేశారు కాబట్టి వీళ్ళ అధికారులు ఆ సెక్షన్ కింద, ప్రజలకి ప్రభుత్వం మీద ఉండే నమ్మకం పోగొట్టారు కాబట్టి ఐపీసీ నాలుగు వందల తొమ్మిది కింద, అదేవిధంగా అసలు పట్టాదారులందరూ ఎస్సీ కులస్తులు కాబట్టి ఎస్సీ ఎస్టీ చట్టం కింద ఆరుగురు అధికారుల మీద కేసులు నమోదు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. దీని అయితే ఈ ఆరుగురు అధికారులు ఎవరంటే గతంలో గతంలో తూర్పుగోదావరి జిల్లా డిఆర్ఓగా పనిచేశారు. అంతకుముందు రాజమండ్రి ఆర్డీఓగా కూడా పనిచేసినటువంటి ఎం జితేంద్ర, అదేవిధంగా Polavaram special collector Bhanuprasad, Polavaram deputy deputy special collector Sivanarayana Reddy, Polavaram సంబంధించి పోలవరం ప్రాజెక్టులో భూసేకరణ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా ఉన్న స్పెషల్ తహసీల్దార్గా ఉన్న డిప్యూటీ తహసీల్దార్ డి కుమారి, పోలవరం భూసేకరణ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ ఎన్ భాస్కర్ రావు, వీళ్ళతో పాటు గోకవరం తహసీల్దార్గా పనిచేసినటువంటి పివి పివిపి గోపాలకృష్ణ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకునే చర్యలు తీసుకుంటానికి మూడు నెలల్లో దీనికి సంబంధించినటువంటి అన్ని పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ చీఫ్ సెక్రటరీ లోకాయుక్తకు నివేదిక ఇచ్చారు నవంబర్ నెలలో. ఈ ఫిబ్రవరి నెలాఖరు నాటికి ఇలా మొత్తం దీనికి సంబంధించినటువంటి అన్ని పూర్తయి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించి విచారణ జరిపినందుకు ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ వారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెంటనే వీళ్ళు ప్రభు అధికారులు నేరం చేశారని గుర్తించారు కాబట్టి అసలు పట్టాదారులకి వెంటనే ఆ భూమికి సంబంధించినటువంటి నష్టపరిహారం, దాంతోపాటు వీళ్ళు ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్లోకి వస్తారు. ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ కూడా కొత్త భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం చెల్లించాలి కాబట్టి are are and are చెల్లించాలి. దాంట్లో భాగంగా వీళ్ళకి భూమికి నష్టపరిహారం ఇవ్వాలి, are and are కూడా చెల్లించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని వెంటనే ఈ చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే టైంలో కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు పన్నెండు వేల పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలు ప్రభుత్వ పోలవరం దాని మీద విడుదల చేసింది. మేము మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి అమౌంట్లో ఎక్కువ భాగం ప్రాజెక్టు మీద పెట్టారు కాబట్టి ఈ పన్నెండు ఈ ఈ సుమారు ఈ పదమూడు వేల కోట్ల రూపాయలని కూడా ఈ నిర్వాసితులకి భూములకు నష్టపరిహారానికి are and ఆర్కి కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పిల్లలండి పోషణ వెళ్తుంటారండి.
ఈ వీళ్ళ మరి అంటే భానుప్రసాద్.
ఎఫ్ఐఆర్.